గాలి పీల్చుకోండి. అందరూ పలకండి. హే రక్షక, అనంత ప్రకాశయుక్త పరమేశ్వర,
హే రక్షక, అనంత ప్రకాశయుక్త పరమేశ్వర, మాయందును పూర్ణ ప్రకాశమును నింపుము.
మాయందును పూర్ణ ప్రకాశమును నింపుము. ఓం వీర్యమసి వీర్యం మయి దేహి. గాలి పీల్చుకోండి. హే రక్షక, అనంత పరాక్రమయుక్త పరమేశ్వర,
హే రక్షక, అనంత పరాక్రమయుక్త పరమేశ్వర, మాయందును
మాయందును పూర్ణ పరాక్రమమును
పూర్ణ పరాక్రమమును నింపుము.
నింపుము. ఓం బలమసి బలం మయి దేహి. హే రక్షక, అనంత బలయుక్త పరమేశ్వర,
హే రక్షక, అనంత బలయుక్త పరమేశ్వర, మాయందును పూర్ణ బలమును చేర్చుము.
మాయందును పూర్ణ బలమును చేర్చుము. మా నేను ఎంత గట్టిగా అరుస్తున్నా, మీరు అరచండి. ఓం భోజో అసి భోజో మయి దేహి. పరమాత్మ మనకు వాక్కును ప్రసాదించాడు. సృష్టిలో ఎవరికి లేదు వాక్కు, ఏ ప్రాణికి లేదు, ఒక్క మనిషినికే ఉంది. అంత గొప్ప వరం. కాబట్టి ఈ వాక్కును మనం ఇలా భగవంతుని ప్రార్థనకు ఉపయోగించాలి. గమనించుకోండి. హే రక్షక, అనంత సామర్థ్యయుక్త పరమేశ్వర,
హే రక్షక, అనంత సామర్థ్యయుక్త పరమేశ్వర, మాయందును పూర్ణ సామర్థ్యమును చేర్చుము.
మాయందును పూర్ణ సామర్థ్యమును చేర్చుము. ఓం మన్యురసి మన్యుం మయి దేహి. హే రక్షక, నీవు దుష్టుల యందును దుష్ట కార్యముల యందును క్రోధకారివి మమ్ములను అట్లే కావింపుము.
హే రక్షక, నీవు దుష్టుల యందును దుష్ట కార్యముల యందును క్రోధకారివి మమ్ములను అట్లే కావింపుము.
ఓం సహో అసి సహో మయి దేహి. హే రక్షక, నీవు నిందాస్తుతుల యందును
హే రక్షక, నీవు నిందాస్తుతుల యందును
నీకు అపరాధకుల ఎడలను
నీకు అపరాధకుల ఎడలను
మాన అవమానముల యందును
మాన అవమానముల యందును సహనకారివి మమ్ములను
సహనకారివి మమ్ములను అట్లే కావింపుము.
అట్లే కావింపుము.
ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, లోకో అయం శోభరహితః, సజ్జనా సంతు నిర్భయాః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.